ఈ ప్రైవేట్ స్కూల్ ఉన్నది కదా సార్, యూకేజీ వాళ్ళకే ఆరు వేలు పుస్తకాలకు అవుతున్నాయి. తర్వాత సంవత్సరం మొత్తం చదువుకి ఏందని అంటే ఇరవై ఐదు వేలు తీసుకుంటారు సార్. యూకేజీ నుంచి వెళ్ళి టెన్త్ వరకు వచ్చేసరికి డెబ్బై వేలు తీసుకుంటారు. ఈ టెన్త్ అబ్బాయికి పిల్లలకు ఏంటంటే పదిహేను వేలు పుస్తకాలకు అవుతున్నాయి. యూకేజీ వాళ్ళకేమో ఆరు నుంచి వెళ్ళి పైకి అవుతున్నాయి. యూకేజీకి ఇరవై ఐదు వేలు అవుతున్నాయి సంవత్సరం చదువు. టెన్త్కి వచ్చేసరికి డెబ్బై వేలు అవుతున్నాయి సార్. దీని మీద ప్రభుత్వం ఏమన్నా నియ నియంత్రణ తీసుకొచ్చిందా సార్? గింతే ఫీజు తీసుకోవాలని చెప్పేసి ఏమన్నా విద్యా హక్కు చట్టంలో ఏమన్నా రాసి ఉన్నదా సార్ ఇట్లా?
విద్యా హక్కు చట్టంలో పుస్తకాల బరువు ఇంత ఉండాలి, ఈ తరగతి వాళ్ళకింత, ఈ తరగతి వాళ్ళకింత అనేటువంటి నిర్దేశించింది. మనకు పుస్తకాలకు ఇన్ని ధరలు అనేటువంటివి నిర్దేశించలేదు. వాస్తవంగా వాళ్ళకు అఫిలియేషన్ ఇచ్చేటువంటి క్రమంలో ఉన్నటువంటి జీవో వన్లో కూడా ఎక్కడ పుస్తకాలకు ఇంత ధరకు అమ్ముకోవచ్చు అనేటువంటిది కూడా ఎక్కడా లేదు. అమ్మకూడదు అనేటువంటి అనే అంశం కూడా ఎక్కడా లేదు. వాస్తవంగా వాళ్లకు గవర్నింగ్ బాడీ అనేటువంటిది ఒకటి ఉంటుంది. గవర్నింగ్ బాడీలో ఈ పాఠశాలలో చదువుతున్నటువంటి పిల్లల తల్లిదండ్రులలో ఎవరో ఒకరు ఖచ్చితంగా సభ్యత్వం ఉండాలి. ఆ గవర్నింగ్ బాడీలో వాళ్ళకి సంబంధించిన వాళ్ళతో పాటు పిల్లల పేరెంట్ కూడా ఉంటారు. కాబట్టి ఆ సమావేశంలో చర్చించి ప్రతి పాఠశాలకు ప్రతి తరగతికి ఇంత ఫీజు వసూలు చేయాలనేటువంటి governing body declared fee list అనేటువంటిది ఒకటి ఉండాలి. నేను అందరినీ అడుగుతూ ఉన్నాను. ఇవాళ తిరుగుతున్నటువంటి క్రమంలో ఇవాళ తిరుగుతున్నటువంటి క్రమంలో చాలా పాఠశాలల దగ్గరకు వెళ్ళినట్లయితే అసలు గవర్నింగ్ బాడీ అని అంటే తెలియనటువంటి పాఠశాల కూడా దొరికింది ఇవాళ నాకు. ఆ గవర్నింగ్ బాడీలో ఆ పేరెంట్స్ అందులో పనిచేస్తున్నటువంటి టీచర్నే గవర్నింగ్ బాడీ మెంబర్గా పెట్టుకోవడం జరిగింది. నేను అదే మందలిచ్చాను వాళ్ళకు, మీరు పేరెంట్ మీ పాఠశాలకు సంబంధం లేనటువంటి వ్యక్తి ఉండాలి. ఎందుకంటే మీ దగ్గర పనిచేస్తున్నటువంటి వ్యక్తి మీ గవర్నింగ్ బాడీలో ఖచ్చితంగా మాట్లాడేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ పాఠశాలలో పనిచేయనటువంటి వ్యక్తిని త విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి తీసుకొని గవర్నింగ్ బాడీ ఫిక్స్ చేయండి అని చెప్పి కూడా వాళ్ళ వాళ్ళను వార్నింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఫీజులు కూడా డిసైడ్ చేసి ఉన్నారు గవర్నింగ్ బాడీలో కూడినటువంటిది. అది ఆ ఫీజు లిస్ట్ ఉంది.
అంటే పిల్లల పిల్లల తల్లిదండ్రులతో ఒక బాడీని ఏర్పాటు చేసి టీచర్లను పిల్లల బాడీని పిల్లల తల్లిదండ్రులను టీచర్లను ఒక కమిటీ వేసి వాళ్ళు నిర్ణయించిన రేటు తీసుకోవాలని ఒకటి ఉన్నదా సార్ అట్లా?
అది గవర్నింగ్ బాడీ ఉంటుంది.
సార్.
గవర్నింగ్ బాడీని ఏర్పాటు చేసుకోవాలి. వాళ్ళకి ఏది వాళ్ళ చైర్మన్, వాళ్ళ డైరెక్టర్స్, వాళ్ళ చైర్మన్స్, వాళ్ళ డైరెక్టర్స్, వీళ్ళతో పాటు స్కూల్ నుంచి ఒక టీచరు, తర్వాత విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఆ కమిటీలో సభ్యులుగా ఉండాలి.
సార్
ఎందుకంటే ప్రతి విద్యార్థికి ఏం జరుగుతున్నది, ఏ రకమైనటువంటి సౌకర్యాలు అందాలి అనేటువంటివి సజెషన్ చేయడానికి ఆ తండ్రి ఒకళ్ళు ఉండాలి. తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, ఎవరన్నా కానీ ఉండాలి ఒకళ్ళు. అలాంటి మెంబర్ ఉన్నటువంటి సభ్యులతో కూడినటువంటిదే గవర్నింగ్ బాడీ. అంటే వాళ్ళ పాఠశాల మొత్తం ఏ రకంగా నిర్వహించాలి, ఏంటిది సలహా సూచనలు ఇచ్చేటువంటి ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ఆ సమావేశంలో ఫీజులు నిర్ణయించాల్సిన అవసరం ఉంటుంది. అందులో పిల్లవాళ్ళ తల్లిదండ్రులు కూడా ఉంటారు కాబట్టి మిగతా తల్లిదండ్రులు కూడా భారం పడకుండా ఒక తల్లిదండ్రులే ఉండేటువంటి విధంగా ఏర్పాటు చేసేటువంటి కమిటీ ద్వారా న్యాయమైనటువంటి ఫీజులు వస్తాయనేటువంటి ఉద్దేశంగా ప్రభుత్వము జీవో వన్లో ఈ నిబంధన పెట్టడం జరిగింది. ఎందుకు పెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడింది అంటే వాళ్ళే ఉన్నారనుకోండి, వాళ్ళ ఇష్టం వచ్చినటువంటి ఫీజులు పెట్టడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంగానే వీళ్ళ వైపు నుంచి కూడా ఒక సభ్యుడు తల్లి కానీ తండ్రి కానీ ఒకరిని పెట్టినటువంటి అవకా అవసరం ఉంది. అది పెట్టారు, పెడతారు కూడా. మాకు అఫిలియేషన్ అప్లికేషన్ ఇచ్చేటువంటి దాంట్లో ఈ సభ్యుల పేర్లతో కూడింది ఇస్తారు. వాళ్ళు ఇయర్ వైజ్ కూడా రీమాడిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఉపాధ్యాయులను కూడా బీఈడీ చేసినటువంటి ఉపాధ్యాయులను నియమించుకునేటువంటి అవకాశాన్ని ఏర్పాటు చేసేటువంటి కమిటీ అది కూడా. ఎందుకంటే కొందరు ఆ టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు, ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళు, డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళు, ఈ రకంగా కూడా కొన్ని పాఠశాలల్లో ఉపాధ్యాయులు ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అలాంటి దాన్ని కూడా నివారించడానికి పిల్లల తల్లిదండ్రుల నుంచి ఒక సభ్యుని ఏర్పాటు చేసి గవర్నింగ్ బాడీ ద్వారా నిర్ణయించేటువంటి ఫీజుల లిస్టు. నేను అదే చెప్పాను, ప్రతి పాఠశాల గేటు ముందు తప్పనిసరిగా మీరు గవర్నింగ్ బాడీ ఫీజు లిస్టును పేస్ట్ చేయాలి అని చెప్పి చెప్పుకుంటూ వస్తూ ఉన్నాను. నేను కూడా తెప్పిస్తూ ఉన్నాను ఆ లిస్టులని కూడా. ఇది ఆ పిల్లల తల్లిదండ్రుల ద్వారా న్యాయం జరగాలనేటువంటి ఉద్దేశంగా ఒక తల్లిదండ్రులను పెట్టి ఫీజులు డిక్లేర్ చేయించేటువంటి పరిస్థితి గవర్నింగ్ బాడీకి ఉంది.
సార్, మీరు మంచి మా